Welcome to Mega9 Boxoffice. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna combination లో రూపొందుతున్న భారీ crazy multi starrer movie Coolie. ఈ చిత్రాన్ని సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇందులో రజినీ, నాగ్ తో పాటు ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్, అమీర్ ఖాన్ నటిస్తుండటంతో ఆకాశమే హద్దు అనేలా భారీగా క్రేజ్ ఉంది. అయితే ఈ సినిమాకి రోజు రోజుకు క్రేజ్ పెరుగుతుంది. తెలుగు రైట్స్ కోసం అయితే డిమాండ్ వేరే లెవెల్లో ఉందని తెలిసింది. ఇంతకీ Coolie తెలుగు రైట్స్ దక్కించుకుంది ఎవరు? Let's watch. ఈ సినిమాను మే 1న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ ఆగస్టులో ప్రేక్షకుల ముందుకి రానుందని సమాచారం. అయితే ఈ సినిమాకి తెలుగులో క్రేజ్ మామూలుగా లేదు. తెలుగు థియేట్రికల్ రైట్స్ దక్కించుకోవడం కోసం ప్రముఖ నిర్మాణ సంస్థలు సితారా ఎంటర్టైన్మెంట్స్, ఏషియన్ ఫిల్మ్స్ పోటీ పడుతున్నాయి. సూర్య రెట్రో తెలుగు రైట్స్ దక్కించుకున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ Coolie రైట్స్ దక్కించుకోవడం కోసం భారీ మొత్తాన్ని ఆఫర్ చేసిందట. ఇంతకీ ఎంతంటే 40 కోట్లు ఆఫర్ చేసిందని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఈ మూవీ నుంచి అనౌన్స్మెంట్ వీడియో రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఓ సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారు. అంతకు మించి ఎలాంటి వీడియో బయటికి రాలేదు. అయినప్పటికీ రోజు రోజుకు Coolie మూవీపై మరింత క్రేజ్ పెరుగుతుంది. తెలుగు రైట్స్ ఎవరు దక్కించుకున్నారనేది కన్ఫర్మ్ కాలేదు. కానీ సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ దక్కించుకునే ఛాన్స్ ఉందని తెలిసింది. మరి Coolie తెలుగు రైట్స్ ని ఎవరు దక్కించుకుంటారు? ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర Coolie ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాల్సిందే.